సక్సెస్ వచ్చినా లేకున్నా మీరు వచ్చారు కదా.
Hi friends, welcome back to our channel KB Bikers. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్. మీకోసం మళ్ళీ ఒక డిఫరెంట్ అండ్ సూపర్ వీడియో చేద్దాం. ఈరోజు ఆసిఫాబాద్ నుంచి జైనూర్కి వెళ్తున్నా. సో జైనూర్కి ఎందుకు వెళ్తున్నా, ఈరోజు వీడియో స్పెషల్ ఏంటి అంటే మన KB bikers channel subscriber and friend అన్న బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాడు. సో అన్నది ఈరోజు షాప్ ఓపెనింగ్ ఉంది. సో అన్న మరీ మరీ కాల్ చేసి తమ్ముడు తప్పకుండా రావాలి షాప్ ఓపెనింగ్కి అన్నాడు. సో అన్న కలిసినట్టు ఉంటుంది, షాప్ ఇనాగ్రేషన్కి వెళ్ళినట్టు ఉంటుందని వెళ్తున్నా. సో మన వాళ్ళు ఒకరికి ఎంతో కొంత యూజ్ అవుతుంది అంతే, మనం తప్పకుండా మన వంతు హెల్ప్ చేయాలి. సో ఆ ఉద్దేశంలో వెళ్తున్నా friends.
That boy is Benny.
What does it mean to be crazy? What does it mean to be insane? Most of these people don't get my ways, but I bet they would if they felt my pain, if they felt my rage. I ain't never gonna change. I'ma always be that freak, I'ma always be the same. They don't want me to be so dark, but it's hard when they always throwing shade. You could beat me to death, I probably laugh it off. They never laughed at my jokes, so I gassed them all. I got my face painted, I don't need a mask at all. They say my jokes kill and they're right, so I will bring a casket along. It's a killing joke, so bring your cameras along. When I'm stressed out and my mind's running, you can find me in the bathroom dancing along. Everybody come and say hi to the Batman. Him and I go way back, deep down we are best friends. But he don't really like when I say that. He don't ever wanna play, he don't really up a games. He just wanna go to the same place every day. Arkham Asylum, that's where all of my friends stay. Riddler, Penguin, Freeze, and wait, how can I forget Bane? Me and Batman playing Tiki round the city, and I'm the one always getting chased in the Joker mobile. Harley sitting shotgun with another one out the window, and she ready to spray. Yes, I'm the Joker, one of a kind. Actors try to play me and they're losing their minds. Yeah, psychopath killer is how I'm defined. And I can't even lie because they probably right. My life is a comedy, the Joker is the headliner. Everybody asking me for smoke, but I don't think that I
Okay friends, finally reach Jainoor.
Okay friends, ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ తీసుకోవాలి. శివాజీ స్టాచ్యూ వెనకాల ఉంటుంది ఎగ్జాక్ట్లీ లొకేషన్ షాప్ది.
లొకేషన్కి అయితే రీచ్ అయినాం. ఇది అన్న ఆల్రెడీ హాయ్ చేస్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మా లొకేషన్కి రీచ్ అయినాం. ఆల్రెడీ షాప్ ఓపెనింగ్ అయినట్టుంది. సో కొంచెం లేట్ అయినట్టు అనిపిస్తున్నాయి. హాయ్ బ్రో, బాయ్నా? సో I think అన్న లోపల బిజీగా ఉండి ఉంటాడు, కలుద్దాం మెల్లగా. సో ఇదైతే షాప్. సో షాప్ లోపలికి వెళ్ళి అన్నని కలిసేద్దాం అండ్ అట్లనే షాప్ని కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం ఫ్రెండ్స్.
హాయ్ సూపర్ సూపర్.
హాయ్ హాయ్ అన్న, బాగున్నావా? అన్నా నువ్వు పిలిచినావు, నేను వచ్చినా.
అంతే, తప్పకుండా రావాలి నాకు తెలుసు వస్తారని.
మరి లేదు, అన్న పిలిస్తే తమ్ముడు రాకుండా ఉంటాడా? ఫస్ట్ అన్నని కలిసేసిన తర్వాత మనం షాప్ నెక్స్ట్. అన్న congratulations and all the best.
Thank you thank you thank you.
Shop మాత్రం ఈ ఏరియా కాదు, ఏ ఏరియాలో కూడా చెప్పుకోవాలి, అంత డెవలప్ కావాలని కోరుకుంటున్నా.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
సో నా వంతుగా నేను వీడియో కవర్ చేసి మా అభిమానులకి అందరికీ చూపిస్తా. సో నా వల్ల ఒక కొన్ని వందల మందికి రీచ్ కావాలి, అన్న షాప్కి రావాలని కోరుకుంటున్నా.
Thank you.
So okay అండి, షాప్ని అయితే కవర్ చేద్దాం ఫ్రెండ్స్. ఇవి చూడండి.
అరే రామ్ రారా,
సో టీ షర్ట్స్ కానీ షర్ట్స్ కానీ జీన్స్ కానీ వేరే లెవెల్ కనిపిస్తున్నాయి.
జీన్స్ తీసుకున్నా.
సో వీడియో చేయడం అయిన తర్వాత నేను కూడా ఫస్ట్ కస్టమర్ అయితే కావచ్చు, షాపింగ్ చేసి వెళ్తా. అన్న అంటే మీ షాపు అంటే ఇంత ఇట్లా రిచ్గా కనిపిస్తుంది కదా, సో ప్రైజెస్ కూడా బాగా ఎక్కువ ఉంటాయని కొంచెం మన యూత్ ఇదవుతారు. సో బిజినెస్లో కానీ షాపింగ్లు ఇప్పుడు ఎట్లుంది అంటే మాల్ ఎగ్దమ్ కనబడాలా, రేటు తక్కువ ఉండాలి అట్లా అనుకుంటారు. సో అయితే మీ షాప్లో రేట్స్ ఎట్లుంటాయి అన్న మరి? అంటే డౌట్ ఉంటుంది కదా, అంటే రేంజ్ స్టార్ట్స్ ఫ్రమ్.
మన షాప్లా మీరు అనుకున్నట్టు లుక్ రిచ్ గా ఉంది కాబట్టి ప్రైస్ రిచ్ గా అస్సలు ఉండదు.
అదే అంటున్నా.
మీరు ఎక్స్పెక్ట్ చేయరు, ఆ రేంజ్ లో నేను ఇస్తా. మనోళ్ళు యూత్ మనోళ్ళు వచ్చేసి ప్రతి ట్రెండింగ్ మెటీరియల్ కోసం హైదరాబాద్ పోవాలా, అటు పోవాలా ఇటు పోవాలా.
అవును,
మనోళ్ళు కొంతమంది పోలేక అట్లనే అప్సెట్ అయిపోతారు. అందుకోసమే మనోళ్ళు అందరికీ ప్రతి ఒక్కరికి నేను అందించడానికి నేను ఇక్కడ ఓపెన్ చేసిన. ఇది ఏదో రిచ్ గా ఉందనేసి ప్రైస్ రిచ్ అస్సలు ఉండదు. మీరు ఊహించని రేట్లో నేను ఇస్తాను.
అదే అంటున్నా, నాకే అనిపిస్తున్నది నువ్వు ఒక ఫోన్లో చెప్పినట్టు అనిపించలే. ఇక్కడ చూస్తే షాప్ అయితే ఇంత రిచ్గా ఉన్నది షోరూమ్ లెక్క. సో రేట్లు కూడా అట్లానే ఉంటాయని భయపడతారు మా వాళ్ళు.
రేట్లు అస్సలు అట్లుండే రీజనబుల్ రేట్లో ఉంటుంది.
అన్న రేంజ్ ఎట్లా అన్న స్టార్ట్?
రేంజ్ మనకు 350 నుంచి స్టార్ట్ ఉంటుంది. 1 క్లిప్ ప్లస్ రాకు ఉంటుంది అంతే.
అంతేనా? ఓకే అన్న, 350 అంటే బెటరే అన్న, అందరికీ అందుబాటులో రేట్ అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు
అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ట్రెండింగ్ మెటీరియల్ ఇచ్చుడే మన ఉద్దేశం.
కానీ గ్రేట్ థాట్ అన్న, ఎందుకంటే ఇట్లాంటి ఏరియాలో ఇట్లాంటి షాప్ పెట్టాలన్న థాట్ ఉన్నా కూడా దాన్ని సక్సెస్ చేయాలంటే దానికి ప్యాషన్ కావాలి, పైసలు అన్నీ ఉండాలి.
ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మనోళ్ళు ఎక్కడెక్కడికి మెటీరియల్ తీసుకుంటారు.
అవునవును,
అట్లాంటిది మనోళ్ళ దగ్గర మనోడు పెడితే ఎందుకు సపోర్ట్ చేయరు? ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు.
తప్పకుండా తప్పకుండా. అయ్యో, ఆ ఉద్దేశంలోనే అన్నా నువ్వు ఫోన్ చేసి రావాలి అనగానే నా వంతు సపోర్ట్ చేయాలని నీకు ఎండలో కూడా ఉరికొచ్చిన అన్న.
అంతే అంతే.
సో ఆ అభిమానం నేనైతే చూపెట్టినా
Thanks ఫస్ట్లీ మీకు thanks. ఎంతో మందికి నేను కవర్ చేసిన, ఆల్రెడీ ఎంతో మంది యూట్యూబర్స్ కూడా మనోళ్ళకు టచ్ చేసిన, కానీ ఎవరు రాలేరు.
నా.
రాకపోయినా నేను అప్సెట్ గాను, ఏదో రోజు వస్తారు. సక్సెస్ అయిన తర్వాత ప్రతి ఒక్కరు వస్తారబ్బా.
అవును,
మీరు ఫస్ట్ వచ్చారు, మీ ప్లేస్ వేరే ఉంటుంది.
లేదన్న, నేను మీకు చూపెట్టిన అభిమానంకు మీకు అక్కడ స్థానం ఉంటుంది అని ఆశిస్తున్నా.
అంతే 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 అంతే.
అండ్ ఓకే అన్న, తప్పకుండా సక్సెస్ కావాలి. నేను కూడా నా వంతు వీడియోనే కాదు, మా ఫ్రెండ్స్ కూడా ఎవరన్నా ఉంటే కూడా అరే మీరు జైనూరు ఇట్లాంటి షాప్ ఉందిరా అంటే నమ్మారని తీసుకొస్తా.
తప్పకుండా అంతే.
సో బెస్ట్ ప్రైజ్లో ఇవ్వాలి. నేను కూడా షాపింగ్ చేస్తా ఇక్కడ. సో నాకు కూడా ఇంకా బెస్ట్ ప్రైజ్ ఇవ్వాలని కోరుకుంటున్నా.
ఖచ్చితంగా తప్పక కూపన్ కార్డ్స్ కూడా పెడదాం అవసరం అనుకుంటే మీ
అంతేనా అన్న? ఓకే అన్న, ఏ అప్డేట్ ఉన్నా గ్రూప్ లాంటివి క్రియేట్ చేయండి, అందులో యాడ్ చేయండి
గ్రూప్ లా దగ్గర దగ్గర మన AA fashion zone జైనూర్ అని గ్రూప్ ఉంది, వాట్సాప్ లో ఉంది, ఇన్స్టాలో పేజ్ ఉంది.
అన్న.
దాంట్లో ఖచ్చితంగా డైలీ డైలీ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి.
అన్న
ఖచ్చితంగా డిస్కౌంట్స్ ఉంటాయి మన వాళ్ళకి, ఖచ్చితంగా రీజనబుల్
ఓకే అన్న, అట్లాంటి అప్డేట్స్ వస్తూనే ఉంటే సో మనకు ఆఫర్ ఏం నడుస్తున్నది, బట్టలు ఎట్లా ఉన్నాయని తెలుస్తా ఉంటే కథం చూడంగానే ఉరికేస్తారు.
అంతే అంతే.
ఓకే అన్న, whatever, all the best and success.
లేదు పెద్దగా సక్సెస్ అయిన రోజు సక్సెస్ అనేది మ్యాటర్ కాదు, మీరు వచ్చుడు సక్సెస్ అవ్వడు అంతే. సక్సెస్ వచ్చినా లేకున్నా మీరు వచ్చారు కదా, మీరు వచ్చినా సక్సెస్ వచ్చినా ఒకటే.
Thank you అన్న, thank you, thank you. Okay friends, shop మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తూ అయిపోయింది. అసలు అయితే ట్విస్ట్ ఏంటిదంటే నేను షాపింగ్ చేస్తాను అనుకోలే. ఇగో నేను కూడా ఇక్కడ ఉన్న క్లాత్స్కి, ఆ క్వాలిటీకి, ఆ బెస్ట్ ప్రైజెస్కి నేను కూడా షాపింగ్ చేసిన, ఇగో డ్రెస్ తీసుకున్నా. అన్న అయితే నిజమే ఆ అభిమానం చూపెట్టుకున్నాడు, నాకైతే బెస్ట్ ప్రైజ్లు ఇచ్చిండు. అన్న ఏమంటున్నాడు అంటే నాకే కాదు నా తరపున వచ్చిన వాళ్ళు ఎవరికి కూడా బెస్ట్ ప్రైజ్ ఇస్తా అంటున్నాడు.
10% discount
so 10% discount అట. సో ఇదైతే చాలా మంచి offer, only మన సబ్స్క్రైబర్స్కి మాత్రమేనట.
only KB riders subscriber ఉండాలి.
సో మన సబ్స్క్రైబర్స్ అయితే తప్పకుండా రావాలి, బట్టలు తీసుకోవాలి. చెప్పిన కదా, నేనే అనుకోలే ఎంత అట్రాక్ట్ అయిపోయి ఒక డ్రెస్ తీసుకున్నా. సో అట్లుంటుంది ఏ ఫ్యాషన్స్ అంటే, అన్న బట్టలతోటి మాటలతోటి మ్యాజిక్ చేస్తాడు. సో అన్నానే కాదు, అరుణ్ అన్న అయితే సూపర్ లైవ్ పరిచయం ఈరోజే. ఓకే బ్రో, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ షాపింగ్ నేను వస్తా, మా వాళ్ళని తీసుకొస్తా.
సరే,
అండ్ నన్ను ఫస్ట్ టైం ఒక షాప్ ఇనాగ్రేషన్కి పిలిచి ఇంత మంచిగా రెస్పాన్స్ ఇచ్చినందుకు అన్న అన్ఫర్గెటబుల్, మర్చిపోలేని రోజు, మర్చిపోలేని వీడియో కావాలి ఇది. సో మీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లానే ఉండాలి. సో ఎవరు వచ్చినా మా సపోర్ట్ ఎప్పటికి ఉంటుంది.
మీ సపోర్ట్ మాకు ఉండాలి
మీ బట్టలు అమ్ముడు కాదు, కొంచెం మా ఛానల్ని కూడా వచ్చిన వాళ్ళకి చెప్పు.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి ప్రతి ఒక్కరు కొట్టారు.
ఓకే, ఇగో అన్న అయితే అన్న గంట కొట్టుర్రి.
ఏంటిది గంట బటన్ కొట్టాలి.
ఓకే, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అన్న అయితే ఫుల్ బిజీ ఉంటాడు, మోర్ దెన్ పొలిటీషియన్, ఫోన్లు వస్తూనే ఉంటాయి. సో నేను కూడా ఇక్కడ నుంచి మూవ్ అయితే తిరిగి పోవాలి, అసలు ఎండలు మండిపోతున్నాయి. కానీ అన్న దగ్గర ఈ వీడియో తీసి బట్టలు కొన్నందుకు ఆ ఎండ కూడా నాకు ఇప్పుడు ఏమనిపించదు, అంత హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతా. ఓకే అన్న, బాయ్, టచ్లో ఉందాం మళ్ళీ.
Thank you, thank you Kiran bro. అంత దూరంకి వెళ్ళి ఎండలా మాకోసం
లే లే అన్న, నువ్వు అంత ప్రేమగా పిలిచినావు, అంత నాకు విలువ ఇచ్చినావు, రావాల్సిందే వచ్చిన. సో మన సబ్స్క్రైబ్స్ అంతే అభిమానంతో ఎవరు పిలిచినా కూడా నేను తప్పకుండా వస్తా. కానీ ఆ పిలిచే వాళ్ళే తక్కువ నాకు తెలుసు, అందుకే ఇది ఫస్ట్ వీడియో అయింది. ఓకే చెప్పు.
కాంబో ఆఫర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. అంటే ఇంతకుముందు మన హైదరాబాద్లో తప్ప, హైదరాబాద్ పెద్ద సిటీలో తప్ప ఎక్కడ కూడా కాంబో ఆఫర్స్ లేవు.
సో ఇక్కడ
ఇప్పుడు మన ఆసిఫాబాద్ డిస్టిక్ జైనూర్లో కూడా మేము కాంబో ఆఫర్స్ పెడుతున్నాం.
అది అంటే
లైక్ 799 నుంచి 999 దాకా ఉంటాయి కాంబో ఆఫర్స్ మన దగ్గర.
ఇదైతే నిజంగా గ్రేటు. మనం హైదరాబాద్ లోకల్ ఎక్కడ లేవు, మళ్ళీ ఇట్లాంటి కాంబో ఆఫర్లు పోవాలంటే మళ్ళీ కరీంనగర్ ఫంకీ జోన్ పోవాలి, లేకుంటే హైదరాబాద్ పోవాలి.
మన దగ్గర లోకల్లో ఎక్కడ లేవు మీకు. అంతే
కానీ మన కేబీ వాళ్ళు ఈ సరౌండింగ్స్ వాళ్ళు ఎటు పోవాల్సిన అవసరం లేదు.
లేదు, ఎక్కడ దగ్గర లేదు.
జైనూర్ గల్లీలకు రాన్లీ అన్న షాప్ ఉంటుంది, ఏ ఫ్యాషన్స్ అంటే కాంబోలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అది
సో వేరే లెవెల్. సో నేను కూడా ఇప్పటి నుంచి మళ్ళీ ఎప్పుడు కూడా షాపింగ్ ఇక్కడికే వస్తా, నాతోటి ఇంకా నలుగురిని పట్టుకొస్తా. ఓకే అన్న, మంచిగా సక్సెస్ కావాలి బిజినెస్, ఇంకా పెద్ద కావాలి షాపు.
thank you, thank you,
ఇక్కడ నుంచి అటు మెయిన్ రోడ్ పోవాలి, ఇట్లా వస్తున్నాం అంటే పెద్ద కనబడాలి ఏ ఫ్యాషన్స్ అని, ఆ లెవెల్కి పోవాలని కోరుకుంటున్నా.
thank you, thank you.
Okay friends, bye.